ఆదిశక్తి ఎవరు? ఆదిపరాశక్తి ఎవరు? మీ అందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇలా ఎందుకు తెలిపానంటే నా భార్య నా శ్రీమతి ప్రేక్షకులందరికీ పాదాభివందనాలు అంటూ సంబోధించకండి, ఎందుకంటే మీకంటే చిన్నవారు ఉండొచ్చు, అందుకని పైన తెలిపిన విధంగా భగవంతుని ప్రార్థించండి అని తెలిపారు. అందుకనే నేను అలా పలికాను. ఈరోజు మీకు ఆదిశక్తి ఆదిపరాశక్తి గూర్చి మీకు తెలుపబోతున్నాను. ఆదిశక్తి అంటే ఎవరు? ఆదిపరాశక్తి అంటే ఎవరు? ఆ విషయం మీకు తెలియజేస్తున్నాను. ఇది పురాణాలలో ఉందని నా చిన్నప్పుడు విన్న కథ. ఒకప్పుడు ఈ ప్రపంచంలో మానవులు లేనప్పుడు, ఎవరు కూడా లేనప్పుడు, జలము తీర మైదానాలు ఉన్నప్పుడు తీర మైదానంలో నుండి ఒక నవ యువతీ బయటికి వచ్చింది. ఆమె చుట్టూ పరికించి చూసింది. ఎవరు ఆగుపడలేదు. దూరదృష్టితో ప్రపంచం మొత్తాన్ని కూడా ఆలకించింది, గమనించింది. తనలాగా ఎవరు కూడా ఆగుపించలేదు. అందుకని ఆమె మనసులో ఒక ఆలోచన మిగిలింది. నేను ఆదిశక్తిని అని భావించింది. తనకు తోడుగా ఎవరైనా ఒకరు ఉండాలి అని ఆలోచనతో ఒక నవయుకుణ్ణి భూమి నుండి పుట్టించింది. అతన్ని చూడగానే మీ పేరు విష్ణువు, నిన్ను నేను పుట్టించాను, నాకు తోడు కొరకు నాకు అనేక శక్తులు ఉన్నాయి, మూడో కన్ను కూడా ఉంది, నేను ఏది అనుకుంటే అది జరుగుతుంది, నిన్ను పుట్టించింది నాకు తోడుగా ఉండడానికి, నన్ను పెళ్లాడడానికి, నన్ను వివాహం ఆడడానికి అని తెలిపింది. దానికి విష్ణుమూర్తి అంగీకరించలేదు. కోపంతో నా మాటనే ధిక్కారిస్తావా అంటూ తన మూడవ కన్ను తెరిచి అతన్ని బూడిదగా మార్చింది. ఆ తర్వాత తన తోడు కోసం మరి ఒకరిని భూమి నుండి పుట్టించింది. అతన్ని చూస్తూనే నీ పేరు బ్రహ్మ, నీవు నాకు తోడుండాలని పుట్టించాను, అందుకని నీవు నన్ను వివాహం చేసుకో అని తెలిపింది. దానికి బ్రహ్మ అంగీకరించలేదు. నా మాటనే ధిక్కరిస్తావా, నీవు కూడా మొదట నేను పుట్టించిన విష్ణులాగే బూడిదగా మారిపో అంటూ తన మూడో కన్ను తెరిచి బూడిదని చేసింది. తర్వాత ఇంకో వ్యక్తిని, ఒక నవ యువకుడిని పుట్టించింది. అతనితో నీ పేరు శివుడు, నీవు నా ద్వారా పుట్టించబడ్డావు, నాకు తోడుగా ఉంటావని నిన్ను పుట్టించాను, నన్ను వివాహం చేసుకో అని అంది. శివుడు కొంచెం తటపాయిస్తూ ఆలోచన చేస్తుండగా తిరిగి ఆదిశక్తి ఇలా అంది, నీకంటే ముందు ఇద్దరు యువకులను పుట్టించాను, వారు నా మాటలు వినలేదు, వారిని నేను భస్మం చేసి బూడిద కుప్పలుగా మార్చాను. అదిగో ఆ ప్రక్కనున్న బూడిద కుప్పలు నీకంటే ముందు పుట్టిన ఇద్దరు వ్యక్తులు, నాకు అనేక శక్తులు ఉన్నాయి, మూడో కన్ను కూడా ఉంది, నీవు నా మాట వినకపోతే వారిలాగా నిన్ను కూడా మారుస్తాను అని తెలిపింది. అందుకు శివుడు అంగీకరించి నిన్ను వివాహం ఆడాలంటే ఒక షరతు ఉన్నది. అదేమంటే మొదటి నీ శక్తులన్నీ కూడా నాకు ఇవ్వాలి, ధారపోయాలి, అప్పుడే నేను నమ్ముతాను, ఎందుకంటే ఎప్పుడైనా నీకు నాపై కోపం కలిగినచో బూడిదగా మారుస్తావు, అందుకనే నాకు కూడా నీ శక్తులను ఇవ్వాలి, అలా అయితేనే నిన్ను వివాహం చేసుకుంటాను అని తెలిపాడు. అందుకు ఆదిశక్తి సమ్మతించింది. అతన్ని నమ్మింది. తన శక్తులన్నిటినీ అతనికి తెలిపింది, ఇచ్చింది.
వెంటనే శివుడు తనకు ఇచ్చిన మూడో కంటిని తెరిచి ఆమెను భస్మం చేశాడు. ఆ తర్వాత అంతకుముందు ఉన్న రెండు బూడిద కుప్పలకు ప్రాణం పోశాడు. వాళ్లు కూడా ఆ బూడిదలో నుండి నవయువకులుగా బయటకు వచ్చారు. జరిగిందంతా వారికి తెలిపాడు. వారు ముగ్గురు కూడా కలిసి ఆలోచించారు. ఈ ప్రపంచంలో మనం ముగ్గురమే ఉన్నాము, మనకు ఎలాగైనా తోడు కావాలి, అంతేకాకుండా ఇతర ప్రజల్ని కూడా పుట్టించాలి అని భావించారు. మనల్ని ఇష్టపడ్డ ఈ ఆదిశక్తినే వివాహం చేసుకుంటాము అని అనుకున్నారు. ఆదిశక్తి బూడిద కుప్పను మూడు భాగాలు చేశారు. ఆ తర్వాత ఆ మూడు భాగాలకి ప్రాణం పోశారు. ఆ ముగ్గురు నవయవ్వన స్త్రీలుగా ఆ కుప్పలో నుండి బయటికి వచ్చారు. వారు ముగ్గురు ముగ్గురు స్త్రీలని ఒక్కొక్కరు ఒక్కొక్క స్త్రీని ఎన్నుకుని వివాహం చేసుకున్నారు. శివుడి భార్య పేరు పార్వతి అని పేరు పెట్టాడు. విష్ణు భార్య పేరు లక్ష్మీదేవి అని పేరు పెట్టారు. బ్రహ్మదేవుని భార్య పేరు సరస్వతి అని పేరు పెట్టారు. అప్పుడు ఆ ముగ్గురు స్త్రీలు కూడా సంతోషపడి, మేము ముగ్గురం వేరు వేరైనా ఒక్కరమే, మీకు మేము ఇంత చేసినందుకు అనగా మేలు చేసినందుకు, మాకు మీరు తోడుగా ఉన్నందుకు అంగీకరిస్తున్నాము, కాని ఇంకా మీరు మాకోసం ఏదో చేయాలి అని తెలిపారు. అప్పుడు శివుడు తన అర్ధభాగాన్ని పార్వతికి ఇచ్చాడు. అనగా శివునిలో పార్వతి అర్ధభాగంలో లీనమైపోయింది. అలాగే విష్ణువు తన గుండెల్లో అనగా హృదయంలో లక్ష్మీదేవికి స్థానం కల్పించాడు. అనగా లక్ష్మీదేవి అతని గుండెలో కొలువైపోయింది. బ్రహ్మదేవుడు తన ఎదురుగా సరస్వతిని ఎల్లప్పుడూ కమలంపై ఉండే విధంగా నిర్వహించాడు. సరస్వతీ కూడా అందుకు అంగీకరించి అతని ఎదురుగా కమలంపై ఉంది. ఇలా ఈ ముగ్గురు తమ భర్తలతో కలిసి ఇతర ప్రజలు లోకాన్ని ఓ పుట్టించాడు, చెట్లను జంతువులను పుట్టించాడు. వాళ్ళకి ఒక ధర్మ సందేహం కలిగింది. మనం ఇంతమందిని పుట్టించాము కదా, వారిలో ఎవరైనా మనల్ని చంపినచో ఎలా అని అనుకున్నారు. అప్పుడు మేము ముగ్గురం అనగా పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీ దేవి ముగ్గురుము ఏకమై దుర్మార్గులను దుష్టులను అంతం చేస్తాము. మేము ముగ్గురుము ఏకమైతే మా పేరు ఆదిపరాశక్తి అవుతుంది అని తెలిపారు. ఇలా ప్రపంచము మొదలైందని హిందూ సమాజంలో ఒక కథ ప్రచారం ఉంది. ఇప్పుడు ఆదిశక్తి ఎవరు, ఆదిపరాశక్తి ఎవరు అనేది మీకు స్పష్టంగా అర్థమైందని అనుకుంటాను. ఇట్లు మీ సైకో ఫిలాసఫర్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మిమ్మల్ని కలుస్తాను.